2024 ఎన్నికల తర్వాత సొంత నియోజకవర్గానికి అడుగు పెట్టాలనుకున్న కేతిరెడ్డి పెద్దారెడ్డి గారిని ఎన్నోసార్లు పోలీసు వారు ఆపారు. కనీసం ఆ నియోజకవర్గంలో అడుగు పెట్టనివ్వలేదు, కార్యకర్తలను కలవనిలేదు, ఏదో ఫంక్షన్కి అటెండ్ అయింది లేదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసింది లేదు. ఇవన్నీ ఏంట్రా బాబు ఐదని చూస్తే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వ్యతిరేకించడం, ఆయన అడుగు పెట్టంగానే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు సీరియస్గా వార్నింగ్లు ఇవ్వటం, స్వయంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మరి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారికి ఎవరైనా కానీ ఆయన వెనకాల తిరిగినా, ఆయనకు మద్దతు తెలిపినా, ఏం చేసినా కానీ మేము వాళ్ళంతా చూస్తాం, మేము ఇక్కడ సహించేది లేదు, కేతిరెడ్డి పెద్దారెడ్డి గారిని అడుగు పెట్టనివ్వమని చెప్పి ఆయన కూడా స్టేట్మెంట్లు ఇవ్వటం. కూటమి ప్రభుత్వం పైనుంచి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు పెద్ద ప్రజాస్వామ్య రాష్ట్రంగా మారిపోయింది, మేము వచ్చాక ప్రజాస్వామ్యం నిలబెట్టామని చెప్పి వాళ్ళ స్టేట్మెంట్లు. గ్రౌండ్ లెవెల్లో ఇటువంటి పరిస్థితులు ఉంటాయి. ఒక నియోజకవర్గానికి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యేని ఆయన సొంత నియోజకవర్గంలో అడుగు పెట్టనీయలే. పోలీసు వారు ఆయన వస్తున్నారంటేనేమే తీసుకెళ్ళిపోవటం, 10 నిమిషాలు కూడా ఉంచుకొని తీసుకుపోవటం, బయటకు వదిలిపెట్టి రావటం, వేరే నియోజకవర్గాల్లో వదిలిపెట్టి రావటం. ఒక రకంగా 16 నెలల కాలంలో ఆయన చేయని పోరాటం లేదు ఆయన సొంత నియోజకవర్గంలో అడుగు పెట్టడానికి. ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు కూడా ఆయన ఎవరి చేతో చేపించే పరిస్థితి వచ్చింది. అంత దారుణమైన సిచ్యువేషన్లో ఆయన వెళ్ళిపోయింది ఆ నియోజకవర్గ పరిస్థితి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పాత్ర ఖచ్చితంగా పోషించాల్సిందే. నువ్వు అధికారంలో ఉన్నారు, ఎవరైనా కానీ ఏదైనా చేసుకోవచ్చు, కానీ ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పాత్ర విమర్శించే హక్కు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇది ఆ నియోజకవర్గంలో హరించారని చెప్పొచ్చు కేతిరెడ్డి పెద్దారెడ్డి గారిని ఆపి. ఇప్పుడు కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు హైకోర్టుకు వెళ్ళి హైకోర్టు ద్వారా ఆదేశాలు తెచ్చుకున్న అడుగు పెట్టనీలా. తర్వాత ఇంకా చేసేదేం లేక సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు ఆశ్చర్యపోయి ఇదేంటి ఇది ఐదు అని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చి తక్షణమే అమలు చేయండి ఈ ఆదేశాలు అని చెప్పి ఆయన తక్షణమే మేము వస్తున్నామని చెప్పి ఎస్పీ గారికి చెప్తే ఎస్పీ గారు పలానా రోజు రండి ఐదు అని చెప్పి మళ్ళీ కేతిరెడ్డి పెద్దారెడ్డి గారికి రిప్లై ఇచ్చారు ఎస్పీ గారు. దీంతో ఈరోజు కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు తాడిపత్రి నియోజకవర్గానికి ఎంటర్ అయ్యారు. ఇప్పుడే ఆయన స్వగృహంలోకి వాళ్ళ కుటుంబ సభ్యులతో పూజ హారత తీర్చి ఇంట్లో రానిచ్చారు. పోలీసు వారికి నేను సహకరిస్తానని చెప్పి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు స్వయంగా చెప్తా ఉన్నారు. ఆయన పొద్దున్నే ఈరోజు తిమ్మంపల్లిలో లక్ష్మీనరసింహస్వామి గుళ్ళో ఆయన ఆలయంలో ఆ పూజలు చేసి ఆ తర్వాత వచ్చి నియోజకవర్గంలో పరిస్థితులతోటి ఆయన పూర్తి స్థాయిలో వెళ్ళాలని చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆయన చెప్పేది ఒకటి, ఇప్పుడు కూడా ఈ నిమిషాన్ని కూడా కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు పోలీసు వారికి ఏం చెప్తున్నారంటే, నేను ఎటువంటి ఏమి ఇబ్బందికర వాతావరణం నేను చేయను, నేను మీరు ఏది చెప్తే అది వింటాను, నేను సహకరిస్తానని చెప్తా ఉన్నారు. దీంతో ఈలోపు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు సంచలనమైన నిర్ణయం ఏం తెలుసా, ఆయన కార్యకర్తల మీటింగ్ ఈరోజు పెట్టుకుంటే ఆ మీటింగ్ని రద్దు చేసుకున్నారు. దీంతో ఏం జరిగిద్దామని అని అదొక టెన్షన్ వాతావరణం. Because ఎందుకంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆయన కూడా డి అంటే డి అనే మనస్తత్వంలాగా ఉంటాడు. మరి ఆయన ఏం చేస్తారు చూడాలి. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అంతిమంగా ఈరోజు కార్యకర్తల మీటింగ్ రద్దు చేసుకుని ఆయన ఏమన్నా చేస్తాడా అని చెప్పి అదొక భయాందోళన ఉంది. మళ్ళీ అంతిమంగా.